యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ వాక్యం చేత మాతో మాట్లాడండి. ప్రత్యేకంగా నేటి దినం వివాహంలో జతపరచబడిన మధు కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధల చేయండి. ఈ సమయంలో ప్రత్యేకంగా యేసే పరిష్కారానికి ఎపిసోడ్ సహకారులను పంపించండి. మా పని, మా కాడి సులువు చేయండి. యేసు నామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రిక పౌలు గారు వ్రాసినటువంటి అమోఘమైనటువంటి అద్భుతమైనటువంటి పత్రిక. దీని ధ్యానాలు మీరు ఎన్నడూ కూడా ఒక్కసారి కూడా మిస్ అవ్వకుండా చూడాలి. అంత అద్భుతమైన పత్రిక. మొదటి అధ్యాయం మొదటి వచనం ఒకసారి మళ్ళా చదువుతాను. మధ్యాహ్నం మాట్లాడాం, మళ్ళీ ఒకసారి చూద్దాం. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములు గాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు.
పౌలు యూదా జనాంగానికి రాస్తున్నటువంటి ఈ గొప్ప ప్రత్యేక లేఖ దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు మన దేవుడు మన పితరుల ద్వారా మనతో మాట్లాడినవాడు. The connection between the God and the people, అది చెప్పాలనుకున్నాడు. ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, మనము చూజన్ పీపుల్, మనము ఏర్పరచబడ్డ జనాంగం. యాజ్ we believed, మనం అందరూ నమ్మినట్టుగా మనం ఏర్పరచబడిన జనాంగమే, సందేహం లేదు. ఇప్పుడు ఏర్పరచబడిన జనాంగమైన మీరు ఆ ఏర్పాటును గురించి మీరు తెలుసుకోవాలి. ఏర్పాటును గురించి తెలుసుకోవాలి. ఆ ఏర్పాటు ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవుడు లోకాన్ని తనతో సమాధానపరచుకోవాలనుకున్నాడు. పితరుల ద్వారా ఏం మాట్లాడాడు? యెషయా గ్రంథము 28వ అధ్యాయము 10వ వచనము మనం ఇక్కడ ధ్యానం చేస్తే, దీని యందు ప్రభువు కొన్ని మాటలు మన కొరకు వ్రాయించి ఉంచారు. ఇది అర్థం చేసుకుంటే సులువుగా మనము మొదటి వచనాన్ని గ్రహించగలుగుతాము. 28వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుతున్నాను. ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత అచ్చట కొంత ఇచ్చట చెప్పుచున్నాడని వారందరూ నిజమే. అలసిన వానికి నెమ్మది కలుగు చేయండి. It is true. For it is precept upon precept, precept upon precept, line upon line, line upon line, here a little, there a little, for by people of strange lips, that was foreign tongue, the Lord will speak to this people to whom he has said. దేవుడు విద్యను ఎలా నేర్పించాడంటే, ఎవరికి విద్య నేర్పును, ఎవరికి వర్తమానము తెలియచేయును? తల్లిపాలు విడిచిన వారికా, చను విడిచిన వారికా? ఇజ్రాయేలుని గురించి మాట్లాడుతూ ఎవరికి వర్తమానం తెలియజేశాడు? కనుక దేవుడు మాట్లాడినప్పుడు ఆజ్ఞ వెంబడి మరొక ఆజ్ఞ.
ఒక మాటలో చెప్పాలంటే పాత నిబంధన గ్రంథమంతా కూడాను ఆజ్ఞల చేత ఇవ్వబడినటువంటిది. 10 కమాండ్మెంట్స్ మోషే గారు తెచ్చాడు. దానితో పాటు అనేకమైనటువంటి సెరిమోనియల్ లాస్ ఇచ్చారు. 6000 ఆజ్ఞలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో మనకు కనిపిస్తాయి. వేల కొలది ఆజ్ఞలు. ఒక్క ప్రవక్త కాదు, ఒక ప్రవక్త కాదు. బైబిల్ గ్రంథాన్ని మనం పరిశోధిస్తే దీన్ని వ్రాసినటువంటి వాళ్ళు 40 మంది వ్రాశారు. ఈ 40 మంది వ్రాస్తే ఇందులో క్రొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చేటప్పటికి కొద్దిమంది రాశారు. మత్తయి, మార్క్, లూకా, యోహాను, పేతురు, పౌలు, యాకోబు. వీళ్ళు ప్రధానంగా ఈ ఏడుగురు కూడా ఈ గ్రంథాన్ని రాశారు. అలాగే మిగిలిన 26 పుస్తకాల్లో కూడాను ఈ ఏడుగురు రాసినవే కనిపిస్తాయి మీకు. అదర్ దాన్ that 33 మంది ప్రవక్తలు కనపడతారు. గొప్ప గొప్ప వారు రాశారు గ్రంథాన్ని. 1600 సంవత్సరాలు రాశారు. దేవుడు వారితో మాట్లాడాడు, మాట్లాడిన మాటలు రాశారు. కనుక దినముల అంతమందు అన్నప్పుడు యేసుక్రీస్తు మార్క్ 1:14లో కాలము సంపూర్ణమైనది అనే పదం చెప్పాడు. గలతీ 4లో పౌలు గారు కూడా అదే చెప్పారు, కాలము సంపూర్ణము అయినప్పుడు. కనుక ఈ దినముల అంతమందు అన్నప్పుడు కాలము సంపూర్ణమైనప్పుడు అని అర్థం వస్తున్నది. అప్పుడు యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనుషులతో మాట్లాడాడు. అయితే వ్యత్యాసం మీరు గమనించాలి. దేవుడు మాట్లాడినప్పుడు ప్రవక్తలందరూ ఇది యెహోవా వాక్కు అని చెప్పారు. దేవుడు మాట్లాడినప్పుడు ఇది యెహోవా వాక్కు అని ప్రతి ఒక్కరు చెప్పారు. మోషే మాట్లాడుతున్నప్పుడు యెహోవా వాక్కు అన్నాడు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచూ ఉన్నాడు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచూ ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ ఉన్నప్పుడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొండ మీది ప్రసంగంలో ఆయన మాట్లాడుతున్నప్పుడు నేను మీతో చెప్పుచున్నాను అన్నాడు.
మోషే మీతో ఇలాగ చెప్పాడు కదా, నేను మీతో చెప్పుతున్నాను. మోషే ఏం చెప్పాడు? యెహోవా ఆజ్ఞ, యెహోవా వాక్కు అని చెప్పాడు. కానీ నేనైతే ఇది యెహోవా వాక్కు అని చెప్పటం లేదు. ఇప్పుడు నేనే మీతో చెప్పేస్తున్నాను. ఏంటి తేడా? ఏంటి తేడా? చూడండి, మత్తయి సువార్త 5:38, కంటికి కన్ను పంటికి పన్ను అని చెప్పిన మాట మీరు విన్నారు కదా, చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. మీ పొరుగువాని ప్రేమించి మీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అయితే నేను మీతో చెప్పున్నది ఏమనగా, 27 వచనంలో వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పున్నది ఏమనగా. 27 వచనం, నరహత్య చేయవద్దు అని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినది ఏమనగా. ఏమంటున్నాడు? ధర్మశాస్త్రమునైనను, 17 వచనం, ప్రవక్తలనైనను, మత్తయి 5:17, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే కానీ కొట్టివేయుటకు నేను రాలేదు. నెరవేర్చుటకే కానీ కొట్టివేయుటకు నేను రాలేదు. యేసుక్రీస్తు ప్రభు ప్రవక్తల మాటలు నెరవేర్చుటకు వచ్చాడు, నెరవేర్చాడు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క మొట్టమొదటి రాక సందర్భంగా వందలాది ప్రవచనాలు, ఆయన గురించి చెప్పిన ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. ఇంకా నెరవేర్చబడవలసిన ప్రవచనాలు ఉన్నవి, అవి క్రీస్తు యొక్క రెండవ రాకడలో నెరవేరుతాయి. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని మనం ఒక మూల నుంచి, ఒక కోణం నుంచే చూస్తున్నాం. ఓవరాల్ పర్స్పెక్టివ్ అండర్స్టాండింగ్లోకి మనం వెళితే అద్భుతంగా ఉంటుంది. కనుక కొన్ని విషయాలు నేను ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ఆలోచనలు నన్ను చాలా ధైర్యపరిచాయి, ఆనందపరిచాయి, ఆశ్చర్యపరిచాయి. మోషే నెబో పర్వత శిఖరం మీద నిలబడి ఉన్నప్పుడు ప్రభువు చెప్పారు, నువ్వు ఇక్కడ చనిపోతావు, నువ్వు చూడు, నువ్వు చూస్తుంది కనాను దేశం, నువ్వు దీనిలో ప్రవేశించకూడదు, నువ్వు చనిపోతావు ఇక్కడ అని చెప్పాడు. రైట్, చనిపోయాడు.
ఇక ఎన్నటికీ కనాను చూడడా మోషే? కనానులో అడుగు పెట్టడా? ఆ వచ్చిన మనం మోజెస్ 120 years life వరకు చూసాం, అక్కడ ఆగిపోయాం. కానీ యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడలో 1000 ఏండ్ల పాలన అదే యెరూషలేమును కనానును బేస్ చేసుకుని జరిగినప్పుడు ఈ మోషే అందులో ఉండడా 1000 ఏండ్లు? కాబట్టి మోషే ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో తను వెళ్ళినా అక్కడ వారే ఉంది, పీస్ లేదు. అక్కడ ఇంకా ఆక్యుపై చేయాల్సింది ఉంది, not yet occupied, to be occupied. కానీ యేసు అడుగుపెట్టినప్పుడు ఆక్యుపైడ్ అవుతుంది అది, నో మోర్ వార్స్. కాబట్టి ఒక అద్భుతమైనటువంటి ఆ 1000 year రీఎన్మెంట్లోకి మోషేని దేవుడు తీసుకెళ్తాడు ఖచ్చితంగా. ప్రియమైన సహోదరుడు సహోదరు, వారికి ఉన్న వాగ్దానాల యొక్క ప్రవచనాలు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అబ్రహాము వందనము చేసి దూరం నుండి చూసి దాన్ని పొందకుండానే విశ్వాసంతో చనిపోయాడు అన్నప్పుడు ఏమిటా విశ్వాసం? నేను తిరిగి లేస్తాను, ఖచ్చితంగా మళ్ళీ అక్కడ నేను ఉంటాననే విశ్వాసం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు చాలా దివ్యమైనటువంటి సంగతులు ఉన్నాయి, చాలా దివ్యమైన సంగతులు. మనం వాటిని గ్రహించకుండా మాట్లాడుకుంటున్నాం. ఇవాళ సైన్స్ చెబుతున్నటువంటి అనేకమైనటువంటి సంగతులు పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని బలపరుస్తూ మనల్ని ధైర్యపరుస్తాయి. బ్రూస్ లిప్టన్ అనేటువంటి ఒక మనస్తత్వ శాస్త్రవేత్త, బ్రెయిన్ మీద ఆయన చాలా పెద్ద క్రైస్తవుడు, చాలా గొప్ప విషయాలు మాట్లాడాడు. Bruce Lipton, doctor Bruce Lipton, ఆయన వీడియోస్ మీకు దొరుకుతాయి నెట్లో, మీరు వింటే అందులో నేను ఆశ్చర్యపడ్డాను. నీ బ్రెయిన్ పాజిటివ్గా ఏ అంశాన్ని అయితే వెళుతోందో ఆ పాజిటివ్ దాన్ని ఏదైతే నమ్మిందో దాన్ని బట్టి the body can be healed. It is proven, it is proved, అది రుజువైందని అన్నాడు అని ఆయన వీడియోలో మాట్లాడుతున్నప్పుడు చూపించారు కూడా. ఒక తీపి బిళ్ళ మందుగా ఒక ట్యాబ్లెట్ అని చెప్పిస్తే కూడా హీలింగ్ వస్తుంది అని అన్నాడు ఆయన. ఎందుకంటే ఆ మాట నమ్ముతాం. ఒక డాక్టర్ కనుక నువ్వు చనిపోతావు, నువ్వు వ్యాధిగ్రస్తుడు అయిపోయావు అని కనుక చెప్పేస్తే వాడు ఖచ్చితంగా వ్యాధిగ్రస్తుడు అయిపోతాడు, చనిపోతాడు. ఎందుకంటే it is based on his belief and his understanding.
కాబట్టి దాన్ని బేస్ చేసుకొని చెప్పినప్పుడు మనకి యోహాను 11లో మార్తతో ప్రభు అన్నమాట, నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు, నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు. బ్రూస్ లిప్టన్ గారు సౌత్ అమెరికాలో ఉన్నటువంటి బ్యాప్టిస్ట్ చర్చ్ గురించి మాట్లాడుతూ ఆయన అందేంటంటే, Baptist church people believes that God can protect them and heal them. వాళ్ళల్లో చాలామంది ఇవాళకి స్వస్థత పొందుతున్నారు అని అంటూ ఆ చర్చ్లో వాళ్ళు విషం తాగితే చనిపోము అని నమ్మి విషం తాగి చనిపోకుండా రుజువు చేశారు అని చెప్పి ఆ బ్యాప్టిస్ట్ చర్చ్ గురించి మాట్లాడాడు. ఆయన ఏం చెప్పారు? Bruce Lipton is a Christian, క్రైస్తవుడు. కాబట్టి నమ్మటం గురించి మాట్లాడాడు. అదే పౌలు గారు ఇక్కడ వాళ్ళకి నేర్పిస్తున్నది ఏమిటంటే, మీరు నమ్మాలి, మీరు నమ్మాలి. పితరులతో మన దేవుడు మాట్లాడాడు నానా సమయాల్లో, నానా విధాలుగా, దర్శనాల ద్వారా, ప్రవక్తల ద్వారా, ప్రవచనాల ద్వారా మాట్లాడాడు. దాన్ని నమ్మాం మనం. కొన్ని అద్భుతమైన సాక్ష్యాల ద్వారా దేవుడు తను తాను రుజువు చేసుకున్నాడు. We believed that. ఇంకా నమ్మాల్సిన పార్ట్ ఒకటి ఉంది, అదేంటంటే దినముల అంతమంది యేసుక్రీస్తు ద్వారా దేవుడు మాట్లాడాడు. ఆయన ఎవరో కూడా చెప్పాడు ఇదే వచనంలో, దినాల అంతమంది యేసుక్రీస్తు ద్వారా మాట్లాడాడు, తన కుమారుడు ద్వారా మాట్లాడాడు అన్నాడు. ఏలియా ఒక ఛాలెంజ్ చేశాడు. దేవుడు ఎలా మాట్లాడాడు? ప్రార్థనలకు దేవుడిచ్చిన ప్రతి జవాబు కూడా వివిధ రకాలుగా దేవుడు మాట్లాడటమే. యుద్ధాలలో దేవుడిచ్చిన విజయాలు కూడా వివిధ రకాలుగా దేవుడు మాట్లాడటమే. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు యెహోషాపాతు యుద్ధం చూడండి. బెరాకా లోయలో కొల్లసొమ్ము దోచుకున్న యెహోషాపాతు యుద్ధాన్ని మీరు చూస్తే దేవుడు మాటుగాండ్రను పెట్టాడు అని రాశాడు. ఎవరు వాళ్ళు అసలు? ఎక్కడి నుండి వచ్చారు? ఎలా చచ్చిపోయారు? అంత గొప్ప సైన్యం. అంతే, అదే జరుగుతుంది. కాబట్టి ఆశాకాలంలో కూడాను దేవునిపై ఆనుకున్నంత కాలం వర్ధిల్లాడు అన్నప్పుడు దేవుడు ఎలా జవాబులు ఇచ్చాడు? హిజ్కియా కాలంలో దేవుడు ఎలా జవాబులు ఇచ్చాడు?
Answers to the prayers, ప్రార్థనలకు దేవుడిచ్చినటువంటి జవాబు, ప్రార్థనలకు దేవుడిచ్చినటువంటి జవాబు. కాబట్టి ఏలియా కాలంలో దేవుడు ఆకాశము నుండి అగ్నిని పంపించి ఆ ప్రజలందరికీ ఒక సందేశం ఇచ్చాడు. ఏంటంటే యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. అందుకనే ప్రభు మాట్లాడుతున్నప్పుడు కూడా ఆ దినాలలో అనేక మంది కుష్ఠరోగులు ఉన్నను నయమానే స్వస్థపడ్డాడు అన్నాడు. యోనాను గురించిన సూచక క్రియ తప్ప మరొకటి మీకు ఇవ్వబడదు అన్నాడు. దేవుడు సూచక క్రియలు ఇచ్చి కూడా మాట్లాడాడు, అద్భుతాలు ఇచ్చి కూడా మాట్లాడాడు, తన సందేశాన్ని వాళ్ళకి తెలియజేశాడు. మనకి హిజ్కియా సమయంలో సూర్యుణ్ణి వెనుకకు నడిపాడు, కిందకు దిగిపోయిన నీడ మళ్ళీ పైకెక్కింది. సూర్యుడు ఎవరి కంట్రోల్ ఉంటాడు? సృష్టి ఎవరి కంట్రోల్ ఉంది? దేవుని కంట్రోల్. యెహోషువ కాలంలో సూర్యచంద్రుని గిబియోనులో అయ్యాలోనులో ఇలా నిలిపేశాడు అని అంటే గాడ్ ఆన్సర్డ్. దేవుడు జవాబులు ఇవ్వటం ద్వారా మాట్లాడాడు. ఇలాంటి దేవుణ్ణి ఎక్కడైనా చూసారా మీరు? The same God, ఇటువంటి దేవుణ్ణి. పోనీ ఇటువంటి దేవుణ్ణి apart from the Bible, apart from the Bible, even in the Quran or in other religious any book, ఇదిగో ఈ దేవుడు ఇలా చేశాడు ఈ అద్భుతాన్ని, ఇట్లా ఆకాశము నుండి అగ్నిని దించి, హిస్టారికల్ ఈవెంట్. ఇప్పటికీ మీరు వెళ్తే ఆ సందర్భం జరిగిన స్థలం ఉంది. గులకరాయితోటి గొలియాతును కొట్టి చంపించిన స్థలం ఏలాలో ఇప్పటికుంది, నేను కంటితో చూశాను. ఎక్కడైనా సరే మీరు తీసుకోండి, బైబిల్లోని ఇన్సిడెంట్ తప్ప వేరొక ఇన్సిడెంట్ ఎక్కడైనా దేవుడు చేశాడు అని చెప్పుకొనదగిన అర్హతతో మాట్లాడినవి ఎక్కడైనా ఉన్నాయంటే అవి నిలబడలేదు. అందుకనే చెప్పాడు. అందుకనే ఈ మాటలో పౌలు గారు చెప్తుంది ఏంటంటే, దేవుడు చూజన్ పీపుల్తో మాట్లాడాడు, ఏర్పరచబడిన మీతోటే మనతోటే దేవుడు మాట్లాడాడు. ఇవాళ ప్రపంచాన్ని దీవించింది ఎవరో తెలుసా? ఈ ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నామే అదే యూదులు. ఎవ్రీ ఇన్వెన్షన్, ఇవాళ ఈ ప్రపంచం ఇంత అడ్వాన్స్మెంట్లో ఉంది అని అంటే, ఇంత గొప్పగా ఇవన్నీ సాగుతున్నాయంటే ఇప్పటికీ కూడాను ఆ ఒక్క జనాంగం సూది మొన ప్రపంచ పటంలో గుండు సూది తిరగేసి పెడితే ఎంత ఉంటుంది అంత ఉంటుంది ఇజ్రాయెల్ దేశం. చాలా చిన్న దేశం. ఈ పెద్ద గ్లోబ్లో ఒక చిన్న పాయింట్ అది. ఒక సూది కొన ఎట్లా పెడితే అంత ఉంటుంది. ఆ గొప్ప దేశం ప్రపంచానికి దీవెనగా మారిపోయింది. ఇశ్రాయేలు పేరు ఎవరు తెలియని వాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళు దేవుని ప్రజలు, దేవుడు వారితో మాట్లాడాడు, దేవుడు వారి మధ్య నివసించాడు, దేవుడు వారి కొరకు పనిచేశాడు, దేవుడు వారితో పనిచేశాడు, వారి మధ్య జీవించాడు ఆయన. అలాంటి జనులు భూమి మీద లేనే లేరు. మా సంస్కృతి గొప్పది, మా మతం గొప్పది, మా కులం గొప్పదని ఎవరు చెప్పినా చెప్పవచ్చును గాక, ఇంత హిస్టరీ ఉన్నటువంటి, గాడ్ రిలేటెడ్ హిస్టరీ ఉన్నటువంటి మానవ జాతి భూమి మీద లేనే లేదు. హిస్టారికల్లీ ప్రూవెన్, అందులో సందేహం లేదు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు తన ప్రజలకు తాను ఒక సందేశం ఇస్తున్నాడు. చివరి దినాల్లో దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును వారి మధ్యకే పంపించాడు. అందుకని మత్తయి సువార్త 6వ అధ్యాయంలో అపోస్తలులను ఏర్పరచుకున్న తర్వాత కొండ మీది ప్రసంగం, దానిలో ప్రభు చెబుతూ, నశించినటువంటి ఇజ్రాయేలు జనాంగము యొద్దకే మీరు వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళాలి? మీరు నశించినటువంటి ఇశ్రాయేలు జనాంగం దగ్గరికి వెళ్ళండి. అందరి దగ్గరికి కాదు, అందరి ఎందుకు కాదండి, నశించినటువంటి ఇజ్రాయేలు జనాంగం దగ్గరికే వెళ్ళాలి. ఎందుకని? They are chosen people. వారి యొద్దకే యేసుక్రీస్తు ప్రభు పంపించబడ్డాడు, వారి కొరకే పంపించబడ్డాడు. కనుక ఆయన మాట వినాలి, ఆయన మాట వినాలి. పెంతెకొస్తు అనే పండుగ నాడు సంఘం ఆవిర్భావ దినాన యెరూషలేములో పేతురు లేచి నిలబడి మాట్లాడినప్పుడు ఈ హిస్టరీ అంతా చెప్పుకొచ్చాడు. యూదులతో మాట్లాడాడు ఆ రోజున. అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయంలో పేతురు భక్తుడు ఆ యూదులతో మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నప్పుడు చెప్పిన మాట, ఆ కాలమున ఆకాశము క్రింద ఉండు ప్రతి జనములలో నుండి వచ్చిన భక్తి గల యూదులు యెరూషలేములో కాపురమున్నారు. వారితో పేతురు చెబుతున్నది ఏమిటంటే, లేఖనం ఎత్తుకున్నాడు, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే. వీళ్ళంతా భాషల్లో మాట్లాడుతున్నారు, ఈ భాషలు వేరొక దేశము వారివి, వారు ఇక్కడ ఉండి అర్థం చేసుకుంటున్నారు.
ఏం మాట్లాడుతున్నాడు? యోవేలు ద్వారా చెప్పిన ప్రవచనం ఇదే. ఏం జరిగింది? ప్రవక్తల ద్వారా పితరులతో మాట్లాడిన దేవుడు అదే జరిగిందండి. ఇక్కడ నా ఆత్మ నేను కృమ్మరిస్తాను, వారు ప్రవచిస్తారు, ప్రభువు ప్రత్యక్షముగా మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు, అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయుదురని దేవుడు చెప్పుచున్నాడు. ఇశ్రాయేలు వారులారా ఈ మాటలు వినండి. ఏ మాటలు? ఇశ్రాయేలీయులకు ఎన్నడూ లేనటువంటి గొప్ప ప్రత్యక్షత. మోషే ద్వారా ఆ తరానికి కొన్ని సూచక క్రియలు, అద్భుతాలు దేవుడు చూపించాడు. ఐగుప్తులో కొన్ని అద్భుతాలు చూశారు, అరణ్యములో కొన్ని అద్భుతాలు చూశారు. ఆ తరువాత మనం చూస్తే దేవుని యొక్క వాక్యములో ఒక్కొక్క తరంలో ఒక్కొక్క ప్రవక్త ద్వారా కొన్ని కొన్ని అద్భుతాలు జరిగాయి. ఏలియా ద్వారా ఒక 7 అద్భుతాలు అయితే, ఎలీషా ద్వారా ఒక 14 అద్భుతాలు అయితే, అలా very limited. But in the period of Jesus Christ, in the 3.5 years, 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో ఎన్ని మహా అద్భుతాలు చేశాడు. యోహాను భక్తుడు రాస్తూ అన్నాడు దాని గురించి ఆఖరి మాట, భూలోకం చాలదు. యేసుక్రీస్తు చేసిన అద్భుతాలను గురించి గ్రంథాలు రాయటం మొదలు పెడితే దానికి భూలోకం కూడా చాలదంటే అంత అతిశయోక్తిగా చెప్పాడు. ఎంత రాసినా తరగనటువంటి అద్భుతాలు చేశాడు. ఎవరి మధ్యన? ఇశ్రాయేలీలారా మీ మధ్యన. పేతురు యూదులకు అపోస్తలుడు, పౌలు గారు అన్యజనులకు అపోస్తలుడు. అన్యజనుడైనటువంటి ప్రతి మానవునికి సువార్త అందించాలనేటువంటి గొప్ప సంకల్పం దేవుడు కలిగి ఆ రక్షణ సువార్తను పౌలు ద్వారా అన్ని జనాంగానికి చేర్చాడు. యూదులు రక్షించబడాలి, కానీ యూదులు యేసును తిరస్కరించారు. అందుకనే ప్రభు పేతురు గారు చెప్పాడు, ఇశ్రాయేలీయుల వారులారా మీరు ఈ మాటలు వినండి. నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక క్రియలను మీ మధ్యన దేవుడు చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరిచాడు. ఇది మీరు ఎరుగుదురు. దేవుడు నిశ్చయించిన సంకల్పం భవిష్యత్తు జ్ఞానం అనుసరించి అప్పగించబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపించారు. మరణం ఆయనను బంధించి ఉంచడం సాధ్యము. దేవుడు ఏం చేశాడట? యూదుల మధ్యకు ఆయన పంపించి ఆయన ద్వారా అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు జరిగించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరిచాడు.
ఇశ్రాయేలీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు మన పితరులతో మాట్లాడాడు దేవుడు. మహత్కార్యాలతో, అద్భుతాలతో, సూచక క్రియలతో మాట్లాడాడు. యేసుక్రీస్తునందు కూడా అవి చేసి ఆయనకు గొప్ప మెప్పు కలుగు చేశాడు. అలాంటి ఆయన్ని మీరు చంపారు కదా, ఆయన ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు. అసలు ఆయన ఎవరనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారని ఆయన గురించి మాట్లాడతాడు. ఇక రేపటి ఉదయకాలం 11:30 గంటల వాక్య ధ్యానంలో మళ్ళీ ఇదే వచనంలో నుండి మరి అనేక విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. నేను చెబుతున్నాను కదండి, ఈ గ్రంథం చాలా ప్రాముఖ్యమైనటువంటిది న్యూ టెస్ట్మెంట్లో. దీనిలో ఏది మిస్ అవ్వకుండా వినండి. మీరు మీ ఫ్యామిలీ పక్షంగా ఒక ఎపిసోడ్ సహకారం అందించండి. ప్రార్థిస్తాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. మమ్మల్ని ఆదుకొని, మమ్మల్ని సహాయం చేయి, మమ్మల్ని కనికరించు. ఈ సందర్భంలో ఇశ్రాయేలు రక్షణ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. వారు విడవబడుట మాకు దీవెనైంది కదా, వారు అతకబడుట మాకు ఇంకా దీవెన అవుతుంది కదా. వారు నిన్ను తృణీకరించారు, మాకు రక్షణ దొరికింది. మేము బల్ల మీద నుండి కింద పడిన రొట్టె ముక్కలు తినేటువంటి వారమే కదా. వారు బల్ల మీద కూర్చున్న తగినటువంటి వారు కనుక వారిని కనికరించమని అడుగుతున్నాం. ఈ రాత్రికాలం ఈ సమయంలో మా ప్రేక్షకులను ఒకసారి జ్ఞాపకం చేసుకునమని, యేసు నామమును ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైనను కాక. ఆమేన్.